Hello everyone, welcome back to our channel. Ayodhya నుండి అయితే అందరికీ అక్షింతలు వచ్చేసాయి కదండి. రాని వాళ్ళు కూడా ఏమీ తొందరపడకండి, వస్తాయి. రాకపోతే ఎలా చేసుకోవాలో, అక్షింతలను ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చెప్తానండి. ఆల్రెడీ నేను పూజా విధానాన్ని నిన్న వీడియోలో పెట్టేశానండి. ఎస్టర్డే వీడియో అప్లోడ్ చేశాను, కావాలంటే ఆ వీడియోలో చూడండి. మొత్తం పూజా విధానం అయితే ఉంది. సోమవారం ఇరవై రెండవ తేదీ బాలరాముని నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది కదా.
కదా.
టైమింగ్ అయితే ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒక గంట మధ్య జరుగుతుందండి. మీకు దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి మనము పూజించుకుంటే మంచిది. అలా వీలు లేని వాళ్ళు ఇంట్లోనే ఇలా అక్షింతలు చేసి దానికి మనము ఐదు దీపాలతో పూజ చేసుకోవాలి. ఇలా మైలు అయిన స్త్రీలు అక్షింతలను ముట్టుకోకూడదండి, వేసుకోకూడదు. మనము నిన్న చేసిన వీడియోలో మిస్ అయిన పాయింట్స్ అయితే ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనము దీపాలు ఐదు దీపాలు ఎలా పెట్టుకోవాలంటే సూర్యాస్తమం తర్వాత మనము ఐదు దీపాలను అయితే వెలిగించుకోవాలి. అవి ఎక్కడ పెట్టాలంటే దేవుడి రూమ్లో రెండు పెట్టుకోవాలండి. ఇంకా గడప మీద రెండు పెట్టుకోవాలి. తులసి దగ్గర తులసి చెట్టు ఉంటుంది కదండి, అక్కడ మనము ఒకటి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవాలి. ఇంకా ఎక్కువ కూడా మనము దీపాలు వీలైతే పెట్టుకోవచ్చండి. అలా వీలు కాలేదంటే మనము పూజా మందిరంలోనే ఐదు దీపాలను వెలిగించుకోవాలి. కంపల్సరీగా అందరి ఇళ్లలో ఆ రోజు ఐదు దీపాలు అనేవి వెలిగించుకోవాలండి, మర్చిపోకండి. ఈ విధంగా చేసుకోవాలి. ఇంకా మనము ఎక్కడైనా మనము శుభకార్యాలకు వెళ్ళినప్పుడు అక్షింతలు రెడీ చేసుకున్నాము కదండి. ఈ విధంగా అంటే అయోధ్య నుండి వచ్చిన అక్షింతలతో పాటు దీన్ని రెడీ చేసుకుంటాము. కొంచెం కలిపి ఆ అక్షింతలను మనము ఎక్కడైనా మంచి కార్యాలకు వెళ్ళినప్పుడు, శుభకార్యాలకు అలా వెళ్ళినప్పుడు తలపైన రెండు వేసుకొని వెళ్తే మంచిది. ఇంకా కింద పడుతుంది కదండి అక్షింతలు తలపైన వేసుకుంటే, దానిని దయచేసి చీపురుతో తోయకండి. ఒక క్లాత్ తీసుకుని, బట్ట తీసుకుని దాన్ని తీసుకోవాలి. ఆ అక్షింతలను తీసుకుని చెట్టు మొదల్లో కానీ లేదా వాటర్లో కానీ వేసేయండి. నెక్స్ట్ అయితే ఇంకా ఇప్పుడు అక్షింతలు రాని వాళ్ళు టెన్షన్ పడుతుంటారు కదా, అయ్యో మా ఇంటికి రాలేదే అనేసి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే విరగకుండా ఉంటుంది కదండి బియ్యాన్ని, ఆ బియ్యాన్ని తీసుకుని ఆవు నెయ్యితో ఒక స్పూన్ వేసుకుని పసుపు కొద్దిగా వేసుకుని అక్షింతలను తయారు చేసుకుని ఆ శ్రీరామ జపాన్ని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని నూట ఎనిమిది సార్లు జపించుకుని అక్షింతలు రెడీ చేసుకోవచ్చు. Thanks for watching. Please like and subscribe my channel.